ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీ. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ సాధన లేందే కర్మ అనేటటువంటిది అక్షయం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్ఠానము, లేకపోతే లలితా సహస్రమో విష్ణు సహస్రమో ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ముందుకెళ్ళేవారు. జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే, ఏమండి యూట్యూబ్లో చెప్పే జ్యోతిష్కుల కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. లేకపోతే ఏ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం, లేకపోతే ఇంకో చోట ఎక్కడో మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం, ఇవన్నీ ఏమీ కుదరవండి. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి. ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలో అవి ఇవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి? కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది. ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని, మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాల్ని, సుఖాల్ని, వీటిని కూడా అది చూపించి మార్చుకో నువ్వు అని చెప్తుంది. అయితే దాన్ని ఫలదీపికని తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది, ఆ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది అని అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా జ్యోతిష శాస్త్రంలో దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు. కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు. ఇది ఫస్ట్ పాయింట్. ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేసాము అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది. గురు పరంపరలో సాధనా పరంగా రావాలి. మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ 1 జ్యోతిష్కులుగా, ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనటువంటి పేరు ప్రపంచం అంతా కూడా. Shakuntaladevi last 10 years world human computer ఆమె రావడము, మేము ఉమారామలింగ కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము, ఆమెకు మేము మా గురుగారు ముహూర్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు. అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు. అది మా గురువుగారి సర్కిల్. అది గురు పరంపరగా రావాలి. అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం. ఎవరో ఒక దేవత ఆరాధన లేకపోతే జ్యోతిష శాస్త్రం ఫలించదు, ప్రిడిక్షన్స్ చెప్పలేము.
అలాగే మోడర్న్ సైన్స్ని కూడా మనము దాన్ని బ్లెండ్ చేయాలి, ప్రాచీనమైనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని, ఋషిప్రోక్తమైన జ్యోతిష్ శాస్త్రాన్ని. అందువలన మనకి శంభాలా గ్రామం అని ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది చూడండి మీరు, శంభాలా బై ముల్లపూడి సత్యనారాయణమూర్తి అని మీరు యూట్యూబ్లో చూడండి, కొడితే వస్తుంది. అందులో కాన్సెప్ట్ ఏమిటంటే the first landscape on the earth, మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగము, బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను. ఇప్పుడు వీడియోస్ అన్నీ చూడండి. అందులో ఇప్పుడు మొన్న సినిమా శంబాలా సినిమా వచ్చింది కదా, మరి ఆ సినిమాలో same zoological survey of India మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ. అది ఎక్కడండి? రాంచీ దగ్గర 120 కిలోమీటర్ల దగ్గర ఆనందనగర్ అని గూగుల్ చేయండి, యూట్యూబ్లో చూడండి వస్తుంది. అక్కడ అదే శంబాలా నగరం, పురూలియా జిల్లా, వెస్ట్ బెంగాల్లో నేను చెప్పాను. అది మా గురువుగారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఈయన ఎవరో కాదు, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన. ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంబాలా గ్రామం, అక్కడ ఫాసిల్స్ తీసాం. ఫాసిల్స్ అంటే ఏంటంటే 1,00,000 సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితం పులులు, డైనోసార్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఆ రాకుగా, వాటి స్కల్స్ అన్ని కూడా రాకుగా మారతాయి, రాయిగా. అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్ లో కలకత్తాలో మా గురువు గారి యొక్క మధుమైన్షా అని మా గురువు గారి క్వార్టర్స్ లో ఇప్పటికీ ఉన్నది. ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అది. ఎలా అంటే కంప్లీట్ ఆనందనగర్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం, గాంధీ మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళి చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్ గా మేము పెట్టాం. కాబట్టి ఇది వరల్డ్ లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి, అలాగే ఈ యొక్క ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ చూడొచ్చు అనమాట. అదే ఆ మీటియార్ కింద ఆకాశంలో నుంచి ఒక ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు. అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను. ఇది భూభాగం సర్టిఫై చేసింది. అలాగే national NGRI, national geological research సెంటర్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు, ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు, ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్. సో NGRI certified చేసింది మనం చెప్పాం. అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, అదే మన జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది, ఆ స్టోన్ని చూడడం కోసం వెళ్ళడం, రీసెర్చ్ చేయడం చూపించారు సినిమాలో. అదేవిధంగా గ్రామంలో సాధన ఒక సుషుమ్నా నాడి అని చెప్పి వాళ్ళు ఏదో సినిమాటిక్ లాగా తీశారు. అయితే యాక్చువల్గా ఏం చెప్పబడిందంటే ఈ శంబాలా నగరంలో చేసేటటువంటి సాధన 100 రెట్ల కోట్ల రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు. రామ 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 అని దాని ముందు ఒక శ్రీ పెట్టేస్తే చాలు, కోట్ల రామ నామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం, దానికి సమానము, తత్తుల్యం రామనామ వరాన్ని చెప్పింది. కాబట్టి శంబాలా గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్లు అధిక ఫలితం ఇస్తుంది. ఇది మనం చాలా మెచ్చుకోవాలి. ఎందువల్లంటే మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు, మెహర్ రమేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్ని మా గురువు గారు ప్రధాన పూజారి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు. అప్పుడు నేను ఉన్నాను. అక్కడ కూడా ఏం చెప్తారంటే 18 శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. అలా 18 శక్తిపీఠాలకి సెట్లు వేసి అక్కడ ఈజిప్ట్ లో ఉన్నటువంటి విలన్ వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గాదేవి గుడిలాగా సమష్టి స్వరూపంలాగా. ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ శక్తి పీఠాలు కదిలిపోతాయి. అక్కడ కూడా మా గురువు గారు చెప్పిన కాన్సెప్ట్నే ఎగ్జాక్ట్గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆయన యొక్క వీడియో పార్ట్ 4 రిలీజ్లో, శక్తి పార్ట్ 4 రిలీజ్లో ఆయన మా గురుగారి పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు. అలాగే ఇక్కడ శంబాలా గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది ఈ సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం. ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ బాగా యూట్యూబ్లో వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప, శంబాలా అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది, 64 అడుగుల మనుషులతో నేను చూశాను, నేను వెళ్ళాను, మనుషులు వెళ్ళలేరు, ఆ తర్వాత శివపార్వతులు మాకు భోజనం పెట్టారు, లాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకొచ్చారు. అండ్ వాళ్ళకంటే ఎగ్జాక్ట్గా మనం ఈ చిత్ర నిర్మాతల్ని, దర్శకుల్ని, ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి. ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్తో చూపించారు. ఆ శంబాలా గ్రామం ఎక్కడో కాదు, సెర్చ్ చేసుకోండి, Anandnagar, West Bengal, Purulia, Pundag railway station పేరు, పిన్ కోడ్ మెట్లతో సహా సినిమాను చూపించారు. కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహా సమ్మేళనము. ఆనంద్ మార్గ డిఎంఎస్ అని కొట్టండి, వచ్చేస్తుంది యూట్యూబ్లో. 10,000 మంది సాధువులు, లక్షల మంది భక్తులు, వీళ్ళంతా కూడా బాబా నామ్ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు. అంటే అల్టిమేట్ మంత్రము కలియుగాంతానికి వచ్చేసరికి శంబాలా గ్రామంలో చేసే మంత్రం బాబా నామ కేవలం. ఎలా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, బం బం బాబా అని ఎలాగో ఆ శివుడి మంత్రం అనమాట. కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందాం. ఆ శంబాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాశులు అక్కడి నుంచి పడినటువంటి మీటియార్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ సుషుమ్న ఆ వైరస్ ని వాళ్ళకొచ్చే ఆ సినిమాలో చిన్నపిల్లకు అందరికీ వచ్చే వైరస్ ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో, నెగిటివ్ ఎనర్జీని తీసేశారో, అలాగా శంబాలా గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ 12 ద్వాదశ రాశులకి ఆ బాబానామ కీర్తనం కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల, ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గర ఉండక్కర్లేదు అనమాట. ఆ సౌండ్ ఎనర్జీ బాబా నామ కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు. కావాల్సిన ఆ సినిమా కూడా చూడండి, శంబాలా సినిమా చూడండి, అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో. అలాగే బాబా నామ్ కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం, అది ఓం నమ శివాయ అష్టాక్షరి మంత్రం అది. కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు. అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం. అందువల్ల ఇదంతా మా స్టూడెంట్స్కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్కి తెలిసినటువంటిది, టోటల్గా highly educated Nobel prize winner అయినటువంటి డాక్టర్ రవి బాత్రా, మా గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు శిష్యుడు, ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు. ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి. Nobel prize winner doctor Ravi Batra 1993 economics అని ప్రౌట్ అని కొట్టండి, వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఒక్కొక్క రాశి వారికి చెప్తాను. వృశ్చిక రాశి, ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మరి అర్ధాష్టమ రాహువు, పంచమ శని, ఆ విధంగా మనకి ఈ యొక్క అష్టమ గురుగ్రహ ప్రభావాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఉత్తరాయణ కాలం వచ్చేసిన తర్వాత మకర రవి మకర రాశిలోకి జనవరి 14 నుంచి వస్తున్నాడు. దాని తదనంతరం 17, 18, 19 తేదీలో వరుసగా శుక్రుడు, బుధుడు, రవి గ్రహాలు కూడా మకర రాశిలోకి వచ్చిన తర్వాత ఈ కుజుడు మనకి మంచి పొజిషన్లోకి వచ్చాడు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా వీళ్ళ అన్నదమ్ములు, సిస్టర్స్ బాగా డెవలప్మెంట్ అనేటటువంటిది అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ సోదరుల దగ్గర నుంచి కోఆపరేషన్ అనేటటువంటిది బాగా ఎక్కువగా మీకు అందడం జరుగుతుంది. భూములు మీ పేరు మీద ఉన్నటువంటి భూములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి రేట్లు వచ్చి మనకి ఫిబ్రవరి నెల నుంచి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు మీకు అందుతాయి. అలాగే ఈ కాంట్రాక్టర్లు ఉంటారు, మరి వాళ్ళంతా కూడా పనులు పూర్తి చేస్తున్నారు. మరి ఈ బిల్స్ అన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నటువంటివన్నీ కూడా కొంచెం కొంచెంగా శాంక్షన్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఈ యొక్క విరోధాలు అనేటటువంటివి థర్డ్ పర్సన్ వల్ల రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చేసుకుంటూ, గురుబలం లేదు కాబట్టి మీరు ఒకటంటే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకునే విధంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలా. అలాగే అప్పులు కూడా మీకు రావడం లేదండి, మేము అప్పులు అడిగినా సరే మాకు రావడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకి అప్పులు మీకు బాగానే వస్తాయి జూన్ 2, 2026 సంవత్సరం వరకు. అలాగే ఆలోచనలు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలా అనేటటువంటి ధోరణితో మీరు చక్కగా ముందుకు వెళ్తారు. ఆధ్యాత్మిక పరంగా ఎదుగుదల అనేది ఉండాలి. మేము ఇతర దేశాల నుంచి కూడా మేము వస్తాము, మరి ఇతర దేశాల నుంచి యాత్రలు అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చి చక్కగా తీర్థయాత్రలు అవన్నీ కూడా చెయ్యాలి, శక్తిపీఠాలు చూడాలి, ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడాలి అని ఇలా భావిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మీకు వాటి పనులన్నీ కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు ఈ కలియుగ భవిష్యత్తు పురాణంలో చెప్పినటువంటి ఈ శంబాల గ్రామం ఆ సినిమాని చాలా అద్భుతంగా వాళ్ళు తీయడం జరిగింది. దాంట్లో మరి చక్కగా ఏ విధంగా అయితే సక్సెస్ అనేటటువంటి వచ్చిందో, ఏ విధంగా అయితే సౌండ్ ఎనర్జీతో, శబ్ద శక్తితో భగవత్ స్వరూపము, శబ్ద శక్తి ఓంకారము, ఏ దైవనామమైనా సరే మరి అందులో బాబానాం కేవలము అనేటటువంటి మహామంత్రాన్ని మీరు జపించడం ద్వారా మీలో ఆ సినిమాలో చూపించినట్టుగా ఒక బొప్ప వస్తుంది, ఒక ఆ కురుపులాగా ఆ ఇక్కడ వీపు వెనకాల మరి మెడ దగ్గర, అది అక్కడి నుంచి అది ఎలాగైతే పోయి ఈ యొక్క గంటలు ఇవన్నీ కూడా దీపారాధనలు ఇవన్నీ చేసి గంట సౌండ్ ఎనర్జీతో ఆ బొడుపు పోయి అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎలాగైతే పోతుందో బాడీని ఆవహించి ఉన్నటువంటిదంతా కూడా, అలాగా ఇక్కడ మనకు కూడా ఏమిటంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది బాబానాం కేవలము అనేటటువంటి మహామంత్రాన్ని జపించడం ద్వారా. అయితే మనకి ఇక్కడ ఈ పరిహారాలు ఏం చేసుకోవాలంటే మనకి గురుబలం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మనకి జూన్ 2, 2026 సంవత్సరం వచ్చేంత వరకు కూడా, అలాగే శుక్రుడు మోడవి జరుగుతుంది ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు కూడా. కాబట్టి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని మరి పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి మీరు దానం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, బాబానామ కేవలం అంటూ జపం చేసుకోవాలా, శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా. అలాగే ఈ యొక్క అనఘాదేవి 64 యోగిని గణాలు, దత్తాత్రేయ స్వాముల వారు మరి ఈ యొక్క మేడి చెట్టు దగ్గర మూలస్థానంలో ఉండడం ద్వారా గురుస్థానంలో మీకు ఈ గురుడు శుక్రుడు రెండు దోషాలు కూడా మీకు తొలగిపోతాయి. బ్రహ్మాండంగా మిగతా జీవితం అంతా కూడా 2026 సంవత్సరంలో ఉంటుంది. శుభమస్తు.